ఆటోలో వచ్చిన ఓ మహిళ బంగారం నగలు కొనుగోలు చేస్తున్నట్టు నటించి చోరీకి పాల్పడిన సంఘటన నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని పెద్ద బజార్లో శుక్రవారం జరిగింది. స్థానికులు తెలిపిన వివరాల మేరకు బురక ధరించిన మహిళ భవానీ జ్యువెలర్స్ షాప్లోకి వెళ్లి ఆభరణాలు పరిశీలిస్తున్నట్టు సేల్స్ ప్రమోటర్లను మాటల్లో పెట్టి బేరమాడింది. అప్పటికే దుకాణంలో వినియోగదారులు రద్దీ అధికంగా ఉండడంతో సేల్స్ ప్రమోటర్లు బిజీగా ఉండడాన్ని గమనించిన మహిళ రెండు బంగారు ఆభరణాలను తస్కరించి ఆటోలో పారిపోయేందుకు ప్రయత్నించింది. మహిళ చోరీకి పాల్పడుతుండగా రికార్డైన సీసీ ఫుటేజ్ షాప్ యాజమాని గుర్తించి కేకలు పెట్టాడు. దీంతో స్థానికులు ఆటోని వెంబడించి పట్టుకున్నారు. ఆటో డ్రైవర్ మహిళ స్థానికులకు చిక్కింది. అనంతరం జ్యువెలరీ షాప్లోకి తీసుకెళ్లి ఆమెను తనిఖీ చేయగా బంగారు ఆభరణాలు లభ్యం కావడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. నిందితులను వన్ టౌన్ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు.
ఎందుకు ప్రాబ్లం మనకి? మీ షాప్ రాదు, ఏం రాదు. వాళ్ళు ఊళ్ళో ఏమైనా చూస్తాం.
ఆడు చూస్తుందండి తీసుకొస్తున్నారు. నాకు డౌట్ వచ్చింది వాడి మీద. ఆటో 3 సార్లు తిరిగినారు.
వాళ్ళు పంపిస్తున్నా నేను. 3, 4, 4 చేసినా ఇంకా చాలా అంటున్నారు. వాళ్ళు అంటే
ఏంటి?
నేను అడగలేదు. ఫోన్ చేద్దాం 3 కట్టాలని చూసినా ఆరో రెడీ ఉంది,
నువ్వు కూర్చో, కూర్చో, కూర్చో. నాటకాలు ఆడుతున్నావు, నాటకాలు జరుగుతున్నాయి, నాటకాలు.
చంపుతాను.
ఇద్దరు కలకలుకొని వచ్చారు, ఒక రూపాయి లేదు మీ కాడ. కూర్చోండి, కూర్చో. అన్ను నాకు అన్ను కూర్చోండి, కూర్చోని. నాటకాలు ఆడుతున్నారు, నాటకాలు, డ్రామాలు ఆడుతున్నారు, డ్రామాలు. కూర్చోండి, ఎవరు కూర్చోండి, కూర్చో.
ఓకే అన్న, అన్న ఈడనే ఉంటాను, నేను ఏడుకున్నాను, ఏడుకోను.
మాట్లాడుతున్నావు.
ఈ అమ్మాయిని చెప్తుంది కదా, నేను దొంగతనానికి వచ్చినా అని. మీ ఇష్టం, మీరేనా చేయండి.
ఇద్దరు ఏమవుతారు? ఇద్దరు ఏమవుతారు?
ఇద్దరు కలకలుకొని వచ్చారు.
వీళ్ళ తమ్ముడు నా దోస్తు, వీళ్ళ తమ్ముడు నా దోస్తు ఇర్ఫాన్
కాదు, అబద్ధం నా మొగుడు.
ఏయ్ చూడు, చరిత్ర చాలా ఉంది.
అన్నా.
ఫోన్ చేయి.
చెయ్.
పెళ్లి చేసుకుంటా అని ఎంత పడుతుండో నా మొగుడు.
నాటకాలు ఆడుతూ నాటకాలు ఉంది, అడగ రాము, కూర్చోబెట్టు, కూర్చోబెట్టు.
మొగుడు చేసావా?
అయ్యగారు జాగి ఉందంటే ఎత్తుకుంటూ వచ్చారట.
కాదు, పెళ్లి కాలేదండి, కాబోతుంది అంతే. అగో ఆ సార్ దగ్గర నేను పని చేసిన, వీడు పెళ్లి చేసుకున్నా.
ఏ సార్?